Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి ఒక చాలా బల్క్లో ఎక్కువ land సేల్కి వచ్చింది, మెయిన్ రోడ్ బిట్ కానుకొని. ఇది ఎక్కడ ఏంటనేది ఇన్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి హౌస్ అయినా, అపార్ట్మెంట్ ప్లాట్ అయినా, ప్రాపర్టీ అమ్మేదైనా కొనేదైనా అంతా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే పక్కన ఉన్న గంట సింబల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఈ చూడండి, అది మెయిన్ రోడ్డు. ఇది కోట ఉరట్ల కైలాసపట్నం నుండి కొడవటిపూడి వెంకటాపురం వెళ్ళే రూట్లో వస్తుంది. కోట ఉరట్ల అనేది మండలం, అనకాపల్లి జిల్లా కోట ఉరట్ల మండలం. కోట ఉరట్ల మండలానికి కోట ఉరట్ల నుండి కైలాసపట్నం మీదుగా జగ్గంపేట, తిమ్మాపురం, వెంకటాపురం, కొడవటిపూడి వెళ్ళే రూట్లో ఈ సైట్ అనేది సేల్కి వచ్చింది. ఇది మొత్తం ఎక్స్టెంట్ 23 ఎకరాలు, మెయిన్ రోడ్ ప్లాటు మొత్తం 23 ఎకరాలు. మామిడి తోట ఉంది, మంచి వ్యూ, కొండను ఆనుకొని ఉంటుంది. చూడండి, ఇది ఇలాంటిది ఏదైనా కొనుక్కొని మీరు డైరీ ఫారం కానో లేదంటే ఏదైనా ఫార్మింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది ఎకరం 43 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు. అందులో సగమైనా కూడా సేల్కి ఇస్తారు. ఎకరం 2 ఎకరాలు అయితే ఇవ్వరు, ఎందుకంటే 23 ఎకరాలు కదా, సగం సగంగా అంటే ఇద్దరి నుంచి ముగ్గురుగా కలిపి కొనుక్కున్నా పర్వాలేదు, లేదంటే పార్ట్నర్గా వచ్చి ఒక నలుగురు కొనుక్కున్నా ప్రాబ్లం లేదు. చూడండి, గజం 43 లక్షలు, సారీ ఎకరం 43 లక్షలు. కావాల్సిన వాళ్ళు నన్ను వెంటనే సంప్రదించండి. కోట ఉరట్ల నుండి ఈ సైట్కి కేవలం 3 నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది. మెయిన్ రోడ్ పాయింట్ 23 ఎకరాలు కూడా. మీరు పార్ట్నర్గా వచ్చి కొనుక్కుంటారన్నా పర్వాలేదు, లేదంటే అందులో సగం కావాలన్నా ఇస్తారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించండి. అదేవిధంగా మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా, ఇండివిజువల్ హౌస్ అయినా అపార్ట్మెంట్ అయినా ప్రాపర్టీ అయినా నన్ను సంప్రదించండి. మన ఛానల్ ద్వారా చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఒక 10 మందికి చూసే ప్రతి ఒక్కరు 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి, జనంలోకి వెళ్తుంది. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, లైక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయడం ద్వారా మన ప్రాపర్టీస్ అందరికీ తెలుస్తూ ఉంటాయి. Thank you very much.